హాయ్ ఫ్రెండ్స్, మనం బతుకమ్మకి ఎక్కువగా చేసుకునేవి ఏంటంటే ప్రసాదాలు సద్దముద్దలు, ఇంకా రవ్వ లడ్డూలు. మా అమ్మ సద్దముద్దలు చేసిందండి. పిండి కలుపుకొని పెట్టుకుంది అండ్ బ బెల్లాన్ని తురుముకుందనమాట. చాకుతోని సన్నగా పొడి పొడిగా అంతా చాకుతోని తురుముకుంది అండ్ రెండు ఒక దగ్గర పెట్టేసింది. నార్మల్గా మనము చపాతీ చేసాం కదా అండి, ఇలా చేసిందనమాట మా అమ్మ. సద్దముద్దలు అనేవి చేతులతోనే చేస్తారు కదండి రొట్టె చేయడము. సో ఇలా చేసిందనమాట. మీరేం ప్రసాదాలు చేశారో మాకు చెప్పండి. మా అమ్మ ప్రతిసారి ప్రతి బతుకమ్మకి సద్దముద్దలు మాకు ఫేవరెట్, సద్దముద్దలు చేస్తుంది. అండ్ కొబ్బరి ప్రసాదం అండ్ సె థర్డ్ వన్ ఏంటంటే రవ్వ లడ్డూలు. ఇవి ఖచ్చితంగా చేస్తుందండి. అప్పుడప్పుడు మాకు కావాలి అన్నప్పుడు ఇలాంటి స్పెషల్ టైంలో భక్ష్యాలు చేసుకొని తింటామన్నమాట. నార్మల్గా కృష్ణా కృష్ణాష్టమికి కానీ శ్రీరామనవమి కానీ భక్ష్యాలు చేసుకొని తింటాము. బతుకమ్మ కూడా మేము అప్పుడప్పుడు చేసుకుంటాం అన్నమాట. అండ్ ఇలా చూసారు కదా ఎంత రౌండ్గా వస్తుందో. మా మమ్మీ చాలా ఎక్స్పీరియన్స్ అండి ఇందులో. ఇలాంటివి చేతితోని చేసే అప్పలు ఏవైనా కానీ వంటలు మాత్రం మా అమ్మ చించుతుందన్నమాట, అంత బాగా చేస్తుంది. దీన్ని పొయ్యి మీద పెంక మీద వేశారు కదా అండి. వేసిన తర్వాత నార్మల్గా వాటర్ అప్లై చేస్తారు. Because ఎందుకు అంటే మీద పిండి పిండి ఉంటే కాలిన తర్వాత కూడా పిండి పిండి ఉంటుందని చెప్పేసి వాటర్ని అప్లై చేశారనమాట. వాటర్ అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే అది వాటర్ లాగా వెళ్ళిపోయి మీద పొడి పొడి అనేది కనిపించదు. సో అందుకు మనము దాన్ని మొత్తం గ్రైండ్ చేయాలి. మనం అప్పని మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ బెల్లం తీసుకున్నాం కదా అండి, బెల్లాన్ని అందులో వేయాలి. అలా మిక్సీ చేసిన తర్వాత ఇలా ముద్దలు చేతితోని కలుపుకొని పెట్టుకోవాలి. గీ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది.